సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు రైతు రుణమాఫీపై విసిరిన సవాలుకు సామాజిక ఉద్యమకారుడు కొలకలూరి నవీన్ కుమార్ ఉస్మానియా వేదికగా పవర్ త్రీ న్యూస్ మీడియా ప్రతినిధితో మాట్లాడుతూ, సెక్యులర్ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆగస్టు పదిహేను లోపు రైతులకు సంపూర్ణ రుణమాఫీ చేస్తుందని, పన్నెండు వందల యాభై మంది విద్యార్థుల బలిదానాలు చూసి చలించిన తల్లి సోనియా గాంధీ తెలంగాణ ఏర్పాటు చేస్తుందని, కాంగ్రెస్ పార్టీ హయాంలో కట్టిన ప్రాజెక్టులన్నీ సస్యశ్యామలంగా ఉన్నాయని, మీ పదేళ్ల ఏలుబడిలో కట్టిన ప్రాజెక్టులన్నీ ఎలా కుంగుతున్నాయని, మీ కమిషన్ల కక్కుర్తి మూలంగానే నాసిరకం పనులతో కూలుతున్నాయని, దళిత బంధు పేరుతో గ్రామాల్లో కుటుంబాల మధ్య చిచ్చు పెట్టారని, నిరుద్యోగ భృతి ఇవ్వకుండా నిరుద్యోగులను మోసం చేశారని తీవ్రంగా విమర్శించారు.
ఆయన రైతులకి రుణమాఫీ చేయలేదు, ఇచ్చిన మాటకి కట్టుబడి లేడు. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మళ్ళా మనం ఇబ్బందుల పాలవుతామని చెప్పడం జరిగింది. అయ్యా హరీష్ రావు గారు, మీరు రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తారీఖు నుండి స్టార్ట్ అయితే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెల వరకు మీరు అధికారంలో ఉన్నారు. మీరు, మీ మామగారు, మీ బామ్మర్ది, మీ కవితమ్మ గారు, మీ హ్యాపీరావు గారు, సంతోష్ గారు ఉన్నారు. అయ్యా మీరు రైతు బంధు ఇస్తామన్నారు, ఏం అదేవిధంగా మీరు దళితులకు మూడు ఎకరాలు ఇస్తామన్నారు, అదేవిధంగా మీరు దళిత బంధు ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. మీరు చెప్పినటువంటి మాటలన్నింటినీ తుంగలో తొక్కి ఈరోజు అధికారం పోయి నాలుగు నెలలు కాలేదు, కానీ మీరు ఈరోజు వచ్చి రాజీనామా పత్రాన్ని తీసుకొచ్చినారు, మీరు చూడండి అని జనాలకు చూపించారు. జనాలు చాలా చైతన్యవంతులు, చాలా విద్యావంతులైనారు. హరీష్ రావు గారు ఏది ఏది నిజమో ఏది అబద్ధమో ప్రజలందరికీ తెలుస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ అన్నది ఇచ్చిన మాట కట్టుబడి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అంటే సెక్యులర్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీలో ఎనుమల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతు రైతులకు ఇచ్చినటువంటి ఏదైతే హామీ ఉందో పూర్తిగా సంపూర్ణంగా రైతులు రుణమాఫీ జరుగుతుంది. ఆగస్టు పదిహేనో తారీఖు లోపు జరగకపోతే మీరు ఏ ఏ విషయానికైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది కట్టుబడి ఉంటుంది. మీరు రాజీనామాకి సిద్ధంగా ఉంటే మీరు స్పీకర్ ఫార్మెట్లో పెట్టొచ్చు కదా, మీరు ఎందుకు ఆ లెటర్ని తీసుకొచ్చి జనాలను మభ్యపెట్టి బయటికి చూపిస్తున్నారని ఈ సందర్భంగా హరీష్ రావు గారిని ప్రశ్నించడం జరుగుతుంది. అదేవిధంగా హరీష్ రావు గారు, మీ మామగారు చేసినటువంటి పాపాల చిట్టాని ఈరోజు పశ్చాత్తాపంగా మీరు అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఆయన ఈరోజు ఎవరైతే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఉన్నారో ఆయన పూటకొక మాట, గంటకొక మాట, గడియకొక మాట, పగులు మాట్లాడిన మాట నైట్కు ఉండదు, నైట్ మాట్లాడిన మాట తెల్లవారి సరికి ఉండదు, తెల్లవారి మాట్లాడినటువంటి మాట మధ్యాహ్నానికి ఉండదు. ఒక్కసారి మీరు ప ఆత్మ పరిశీలన చేసుకోండి. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ తల్లి సోనియమ్మ గారు ఖచ్చితంగా ఆమె రాష్ట్రాన్ని చిన్న రాష్ట్రాలు అయితే అభివృద్ధి చెందుతాయి, పన్నెండు వందల యాభై మంది పైచిలకు బలిదానాలు జరిగినాయి అని ఆమె ఆత్మ చలించిపోయి ఈరోజు ఆమె తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే మీరు ఆ రాష్ట్రాన్ని మీరు అగ్గి రాజేసి ఆ పిల్లల యొక్క ఆత్మ బలిదానాలు తల్లిదండ్రులకు శోభ కలిగించింది నీవు, నీ మామ, నీ బామర్ది కాదా అని ఈ సందర్భంగా అడుగుతున్నాను. అదేవిధంగా హరీష్ రావు గారు, మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే మీరు మీరు కట్టినటువంటి ప్రాజెక్టులు ఎందుకు కూలిపోయినాయి అని అడుగుతున్నాను ఈ సందర్భంగా. ఏ మీరు ఆ రోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం అరవై సంవత్సరాల క్రితం కట్టినటువంటి ప్రాజెక్టులు ఇప్పటికీ సస్యశ్యామలంగా నీరు పారుతూ ఉంటే ఈ రోజు మీరు కట్టినటువంటి ప్రాజెక్టులు పిల్లలు కుంగిపోతున్నాయంటే మీ కమిషన్లు తీసుకున్నారు కాదు కాబట్టి ఆ పిల్ల ఆ యొక్క ప్రాజెక్టులు నాసిరకంగా ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.